హాయ్ హలో నమస్తే, welcome back our YouTube channel Deepthiram one nine. ఇదైతే shopping vlog అండి. మేము ఊరు లీవ్ అయితే వెళ్తున్నామన్నమాట. ఊరు వెళ్ళే ముందు చిన్న shopping చేద్దామని చెప్పేసి, ఇంకా మా ఆయనకి సండే కొంచెం టైం దొరికిందని చెప్పి తీసుకెళ్తున్నారు. ఇంకా వేరే వాళ్ళ కార్ అయితే తీసుకొని షాప్కి అయితే బయలుదేరామన్నమాట. ఇది మేము కొత్తగా ఫస్ట్ టైం వచ్చిన షాప్ అన్నమాట. అందుకని చెప్పి ఇంకా మొబైల్లో రూట్ చూసేసుకొని అట్లా వచ్చాము. పెద్ద డిస్టెన్స్ ఏమీ కాదు, మా ఇంటి దగ్గర నుంచి ఒక ఫైవ్ కిలోమీటర్లో ఉంటుందన్నమాట. షాప్ కూడా కొత్తగా స్టార్ట్ చేసినట్టున్నారు. టూ ఫ్లోర్స్ ఉన్నాయి. ఇంకా పైన అయితే కన్స్ట్రక్షన్స్ జరుగుతుంది. కింద ఫ్లోర్ అయితే మొత్తం గ్రౌండ్ ఫ్లోర్లో లేడీస్కి సంబంధించినవన్నీ పెట్టారు. ఇంకా పైన ఫ్లోర్లో అయితే జెంట్స్కి సంబంధించినవన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా ఫస్ట్ అయితే మా చిన్నోడు కూడా వచ్చాడు కదా, వాడు సెలక్షన్ కొంచెం లేట్ అవుతుందని చెప్పి ఫస్ట్ అయితే జెంట్స్కి సంబంధించిన ఫ్లోర్కే వచ్చేసాము. అక్కడ ఇంక మా పెద్దోడు అయితే రాలేదన్నమాట. ఎందుకంటే వాడు ఎండగా ఉందని చెప్పేసి మీరే వెళ్ళండి నేను రానని చెప్పి అనేసాడు. వాడికైతే షాపింగ్లు అవి ఇంట్రెస్ట్ ఉండదు. ఇంకా వాడి కోసమని నేనైతే సెలెక్ట్ చేస్తున్నాను. ఇక్కడైతే మా హస్బెండ్ కొన్ని సెలెక్ట్ చేసుకొని ట్రయల్ చేస్తున్నారనమాట. ఇంకా shopping అయితే ఇలా అయిపోయింది. ఎండలు అయితే చాలా అంటే చాలా ఎక్కువగా ఉన్నాయి బయట. ఎండలు స్టార్ట్ అయిన తర్వాత నేనైతే ఫస్ట్ టైం వెళ్ళాను అనమాట బయటికి. అంత బాగా ఎండగా ఉంది. షాపింగ్ మాల్లో అయితే ఏసీ ఉంది, బాగానే ఉంది ఉన్నంతసేపు. కానీ బయట అయితే ఎండలు విపరీతంగా ఉన్నాయన్నమాట. అందుకని చెప్పి తొందరగా కంప్లీట్ చేసుకుని వచ్చేసాము. ఇంకా మా హస్బెండ్ కూడా ఈవినింగ్ డ్యూటీ అది ఉంటుందని చెప్పేసి తొందరగానే కంప్లీట్ చేసుకుని వచ్చేసామన్నమాట. ఇంకా నెక్స్ట్ మేము వెళ్ళే షాప్ నేమ్ అన్నమాట ఇది. అంటే షాపింగ్ మాల్ నేమ్ కొత్తగా స్టార్ట్ చేశారు. అక్కడ అన్ని డ్రెస్సెస్ పైన కూడా వాళ్ళ షాప్ నేమే ఉంది. బ్రా కంపెనీ లాగా క్రియేట్ చేసుకున్నారు. అన్ని ఎన్ని ఐటెం ఏ ఐటెం తీసుకున్నా దానిపైన వాళ్ళ నేమే ఉందన్నమాట, ఆ కంపెనీ నేమ్ వచ్చేసి. ఇంకా ఇక్కడైతే మా చిన్నోడి సెలక్షన్ ఫస్ట్ చూపిస్తున్నాను. టీ షర్ట్ తీసుకున్నాడు వైట్ కలరు. నేను వైట్ కలర్ వద్దురా అంటే ఎక్కువగా వైట్ కలరే తీస్తూ ఉంటాడు. వాడికి వైట్ అంటే అంత ఇష్టం అనమాట. నెక్స్ట్ ఈ షర్ట్ అయితే నేను సెలెక్ట్ చేశాను. ఈ షర్ట్ లోపల ఆ టీ షర్ట్ వేసుకుంటానని చెప్పేసి అట్లా పార్టీ వేర్గా బాగుంటుందని చెప్పి అలా సెలెక్ట్ చేసుకున్నాడు అనమాట. ఇంకా వాడు అనుకున్న కొన్ని ఐటమ్స్ అయితే వాడికి దొరకలేదు. ఏవేవో అనుకొని వచ్చాడు. చాలా టైం తిరిగాడు అనమాట, అటు ఇటు తిరిగి తిరిగి లాస్ట్కి ఇదొకటి సెలెక్ట్ చేశాడు. ఇది కూడా వాడి సెలెక్షనేని. ఈ రెండు కూడా వాడు సెలెక్ట్ చేసేసుకున్నాడు. నెక్స్ట్ ఇక్కడైతే ఈ టీ షర్ట్ అయితే నేను సెలెక్ట్ చేశాను అనమాట మా హస్బెండ్ కోసమని. వైట్ కలర్ అంటే ప్యూర్ వైట్ కాదు, క్రీమ్ కలర్లో మధ్య మధ్యలో లైన్స్ వస్తాయి, కొంచెం క్రీమ్ కలర్లో చాలా బాగుంది టీ షర్ట్ అయితే. మా హస్బెండ్కి బర్త్డే గిఫ్ట్గా తీసేసుకున్నాను. ఆ రోజు బర్త్డే రోజు అయితే ఏమీ ఇవ్వలేకపోయాను అనమాట. ఎందుకంటే మీ అందరికీ తెలిసిందే కదా, ఇక్కడ పంజాబ్లో ఉంటున్నాం కదా, కొంచెం బార్డర్ పక్కన ఉండే ప్లేస్ కదా. ఈ మధ్య జరిగిన ఇన్సిడెంట్స్ వల్ల మేమైతే బయటికి వెళ్ళలేకపోయాము ఆ రోజు. ఆ రోజు ఆ ముందు రోజు అట్లా వెళ్ళలేకపోయాము. అందుకని చెప్పి ఏమీ గిఫ్ట్ తీసేసుకోలేదు మా హస్బెండ్కి ఈసారి. ఇంకెలాగూ షాపింగ్కి వెళ్ళాం కదా అని చెప్పేసి ఆ టీ షర్ట్ అయితే ఒకటి తీసేసుకున్నాను. మరీ ఎక్కువగా ఏమీ మనీ పెట్టలేదండి. ఇంకా నార్మల్గా నా దగ్గర ఉన్న మనీతో తీసేసుకున్నాను అనమాట. నాకైనా మనీ ఎక్కడి నుంచి వస్తాయి చెప్పండి. నేను కూడా మా హస్బెండ్ నాకు అప్పుడప్పుడు పాకెట్ మనీగా ఇచ్చేదే దాచిపెట్టుకుంటాను. వాటితోనే మా పిల్లలకి మా హస్బెండ్కి సర్ప్రైజ్ గిఫ్ట్గా అప్పుడప్పుడు ఇస్తూ ఉంటాను అనమాట. ఇంకా మా పెద్దోడికి కూడా నేనే తీసేసుకున్నాను, సెలెక్ట్ చేశాను. ఫైనల్గా నా సెలెక్షన్ ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇలా మొత్తం తీసేసుకున్న తర్వాత ఇంకా నా కోసం అయితే ఏమీ తీసేసుకోలేదు, ఎందుకంటే అక్కడ అన్నీ కూడా వెస్ట్రన్ వేరే ఉన్నాయి, లేడీస్కి సంబంధించినవి. అట్లాంటివి అయితే నాకు సూట్ అవ్వన్నమాట. లాంగ్ ఫ్రాక్స్, స్లీవ్లెస్ అట్లాంటివి ఉన్నాయి. నేను ఎక్కువగా అట్లాంటివి యూజ్ చేయను, అందుకని చెప్పి ఫస్ట్ టైం ఇంకా నా కోసం ఏమీ తీసుకోకుండా వచ్చాను. మా పిల్లలు మా హస్బెండ్ అయితే ఎప్పుడో ఒకసారి తీసేసుకుంటారు, బట్ నేనైతే అలా కాదు కదా, నాకు ఎప్పుడు నచ్చినప్పుడు అటు ఆన్లైన్ Shopping అట్లా చేస్తూ ఉంటాను కదా. కాబట్టి ఈసారి ఏమీ పెద్దగా ఇంట్రెస్ట్ లేదు, తీసుకోవాలనిపించలేదు. అంటే అక్కడ నాకు నచ్చేవేమీ లేక తీసుకోలేదన్నమాట. ఇంకా ఫైనల్గా Shopping అయితే ఇలా చేసేసి వచ్చేసాము. ఇంకా ఊరు వెళ్తున్నాం కదా, ఇంకా నెక్స్ట్ ప్యాకింగ్ ఇవన్నీ చేసేసుకోవాలి. ఫైనల్గా లీవ్ అయితే దొరికింది. ఇంకా ఆల్రెడీ టూ టైమ్స్ అయితే క్యాన్సిల్ చేసామన్నమాట కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల. ఇంక ఈసారి అయితే లీవ్ అయితే దొరికింది, వెళ్దామని ఫిక్స్ అయ్యాము. ఇంక మా పిల్లలకైతే స్కూల్ ఆల్రెడీ రన్ అవుతూ ఉంది. పిల్లలకైతే స్కూలు మే నైన్ వరకు ఉంటుందన్నమాట. టెన్ నుంచి హాలిడేస్ అయితే ఇస్తారు, సమ్మర్ హాలిడేస్ అప్పుడు స్టార్ట్ అవుతాయి. ఇంకా టూ టైమ్స్ క్యాన్సిల్ చేసాం కదా, ఇది థర్డ్ టైం అనమాట రిజర్వేషన్ చేసుకున్నాము. మళ్ళీ క్యాన్సిల్ చేస్తే ఇంకా మా హస్బెండ్కి లీవ్ అనేది ప్రాబ్లం అవుతుంది, అందుకని చెప్పి ఈసారి ఎలాగైనా వెళ్దామని ఫిక్స్ అయ్యాము. ఇంకా వాళ్ళ స్కూల్కి వెళ్ళి టీచర్స్ని కొంచెం రిక్వెస్ట్ చేసుకోవాలి. ఎగ్జామ్స్ అయితే ఇప్పుడు క్లాస్ టెస్ట్లు అవి రన్ అవుతున్నాయి. ఇంకా మేము వెళ్ళేసరికి త్రీ ఫోర్ టెస్ట్లు అయితే కంప్లీట్ అయిపోతాయి. ఫైనల్గా రిక్వెస్ట్ చేసి మా పిల్లల్ని అయితే తీసుకురావాలన్నమాట. ఎప్పుడు వీడియోకి వాయిస్ ఓవర్ ఇద్దామంటే ఏదో ఒక సౌండ్ వస్తూనే ఉంటుంది, వాయిస్ అయితే క్లియర్గా రావట్లేదు. ఏమీ అనుకోకండి, అడ్జస్ట్ అవ్వండి కొంచెం. పిల్లలకి పర్మిషన్ దొరికితే ఇంకా హ్యాపీగా వెళ్ళొచ్చు అనమాట. పిల్లలకు కూడా హాలిడేస్ అప్పుడు స్టార్ట్ అవుతాయి కాబట్టి వాళ్ళు కూడా కొంచెం ఎంజాయ్ చేస్తారు. ఫైనల్గా ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు నా వీడియోస్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.